పోరాటం ఎవరితోటి జరిగింది? కేంద్ర ప్రభుత్వంతో ఇక్కడ కార్మికులు కొట్లాడారు. ఇది మనకు గుర్తుపెట్టుకోవాలి. మామూలు అంశం కాదు ఇది. ఇదేదో చిన్న ఎన్నిక కాదు, లేకపోతే మామూలుగా చూడకూడదు. దీని వెనకాలన్న భావజాలం చూడాలి. ఇందాకనే మల్లేష్ గారు చెప్పారు, కొంతమంది కార్మికుల మీద మరి అక్కడ ఉండేటువంటి కౌన్సిలర్లు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మీరు ఓట్లేయండి అని చెప్పేసి చెప్పారు. అయినా కార్మిక సోదరులు చెప్పారు, ఇది కంపెనీ ఎన్నికలు, మా జీవితాలకు సంబంధించినవి, మా ఉద్యోగ భద్రతకు సంబంధించినవి. దుగ్గరాములు గారి వల్ల, ఆయన చేసిన అగ్రిమెంట్ల వల్ల నేను ఇల్లు కట్టుకుంటున్నా, ఇది ఎవరిది అనుకుంటున్నారు మీరని చెప్పేసి మన కార్మికులు ప్రశ్నించారు. అగో వాళ్ళు మా మిత్రులు, వాళ్ళు మాకు అండదండలు ఇచ్చారు, వాళ్ళ గురించి ఎన్ని త్యాగాలైనా చేస్తాము, అట్లాంటి కార్మికుల కోసం తెగించి పోరాటం చేస్తాము, ఖచ్చితంగా వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అట్లాగే ఎవరైతే కార్మికులు 87 మంది ఇన్ని ఒత్తిళ్ల మధ్యలో 5 సార్లు గెలవడం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈరోజు ఒకసారి గెలవడమే కష్టంగా ఉన్న పరిస్థితులలో 5 సార్లు గెలిచి 4 వేతన ఒప్పందాలు చేశాము. ఇవాళ ఇది బాగలేదు, అది బాగలేదు అనే వాళ్ళు, అంతర్గతంగా ఏవో అసంతృప్తులు ఉండేవాళ్ళు సహజంగా ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి 5వసారి విజయం ఆస్వాదిద్దాం, మనం బ్రహ్మాండంగా గెలిచామనేటువంటి విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ఉమ్మడి మెదక్ జిల్లాలో గతంలో పెప్సీ కంపెనీలో 5 సార్లు వరుస గెలిచాం. ఇవాళ ఆ రికార్డు ఇక్కడ TIDC ద్వారా ఇవాళ భర్తీ చేసుకుంటున్నామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి CITU ఒకసారి జెండా బాతిందంటే, ఒకసారి రికగ్నేషన్లకు వచ్చిందంటే 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 40 సంవత్సరాలు కూడా ఏకదాటిగా ఇవాళ యూనియన్లు నడుపుతున్నటువంటి చరిత్ర మనకు ఉన్నది అని చెప్పేసి కూడా దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవాళ ఎక్కడైతే జరిగినటువంటి ఎన్నికల్లో మరి గతంలో కూడా మనకి 87 ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు కూడా 87 ఓట్లు వచ్చినాయి. మరి మనోళ్ళు చాలా మంది రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోయారు, మీకు తెలుసు. అంటే కొత్తగా మన బలం పెరిగింది. అనేక మంది మిత్రులు ఇవాళ CITU union అభివృద్ధిని కాంక్షిస్తూ ఎవరైతే యూనియన్లో చేరారో వాళ్ళందరికీ కూడా నేను రెడ్ సల్యూట్ చెప్తున్నాను, వాళ్ళందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాంటి కార్మిక వర్గంతో మమేకమయ్యి ఇవాళ మనం రాబోయేటువంటి కాలంలో మన యూనియన్ను మరింత బలోపేతం చేసుకుందాం. ఇవాళ అందరి మన్ననలు కావాలి అని నిన్న గేట్ మీటింగ్లో చెప్పాం. అయ్యా కార్మికుల కోసం నిలబడతామని చెప్పేసి చెప్పాం, అందరికీ వేతన ఒప్పందం సాధించి పెడతామని చెప్పేసి కూడా చెప్పాం. ఇప్పుడే మన సోదరుడు నినాదం ఇచ్చాడు, 5 స్టార్ అని నినాదం ఇచ్చాడు. బ్రహ్మాండంగా రేపు 5 స్టార్ అగ్రిమెంట్ సాధించి ఈ కంపెనీ ముందు నిలబడి ఆరోసారి కూడా మనమే గెలుస్తాం, 5 సార్లు.
కాదు, ఆరోసారి గెలుపు కూడా ఇప్పుడే పునాది వేసుకుందామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఇట్లాంటి పరిస్థితులలో ఇవాళ అనేక ఒత్తిళ్ల మధ్యలో ఈ గెలుపు ఇవాళ ఇక్కడ సాధ్యమైంది. ఒకవైపు లేబర్ కోడ్స్ తెస్తూ మరి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇవాళ మన మీద దాడి చేస్తూ ఉంది. ఈ బిఎంఎస్ ఆ లేబర్ కోడ్స్ను సపోర్ట్ చేస్తూ ఉంది, బలపరుస్తూ ఉంది. ఈ రోజు మరి మనం జూలై 9 సమ్మెకు పిలిపించాం. నేను చెప్తున్నాను, ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక చర్యలకు కార్మికులు ఇక్కడ చంపపెట్టుగా ఇవాళ ఈ విజయాన్ని అందించారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇదేదో లోకల్ విషయంగా మీరు దయచేసి చూడొద్దు. ఇందులో అనేక అంశాలు ఇమిడి ఉన్నాయి. అనేక విషయాలకు సంబంధించినటువంటి గెలుపుగా ఇవాళ సిఐటియు భావిస్తూ ఉంది, మా రాష్ట్ర కమిటీ భావిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే కామ్రేడ్స్, ఎవరైతే కార్యకర్తలు అహోరాత్రులు కష్టపడి మరి మీరందరూ కూడా ఈ విజయానికి కారకులయ్యారో మీ అందరికీ కూడా నేను రెడ్ సాల్యూట్ చెప్తున్నా, లాల్ సలాం చెప్తున్నాను. ఎవరైతే 87 మంది ఓట్లు వేశారో వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ విజయం ఖచ్చితంగా కార్మిక వర్గ విజయంగా మేము భావిస్తాం. ఇదేదో నాయకుల ప్రతిష్ట కాదు, ఇది కార్మికుల ప్రతిష్ట. కార్మిక వర్గానికి మేలు జరగాలి. ఆ మేలు జరిపించడానికి మీలో ఒకటిగా ఉంటాము. చిన్న చిన్న విషయాల మీద కొంతమంది కామ్రేడ్స్ మిషన్లు మారారు, డిపార్ట్మెంట్ ఇట్లాంటివి.